తర్వాత.
అదేవిధంగా నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, పాత్రికేయ సోదరులకు, పోలీస్ యంత్రాంగానికి అందరికీ పేరు పేరున ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకందరికీ ఇల్లు కట్టిస్తూ పెద్ద ఎత్తున దాదాపు ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల మందికి ఇల్లు కట్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు మొదటి విడతలో పదిహేడు లక్షల మందికి ఇల్లు కూడా శాంక్షన్ చేసేసాం. ఇళ్ల పట్టాలు ముప్పై లక్షల మందికి, పదిహేడు లక్షల మందికి ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు దాదాపుగా పదిహేడు వేల కాలనీలు అంటే పదిహేడు వేల ఊర్లు ఉన్నాం. పదిహేడు వేల ఊర్లు మొదటి విడతలో కడతా ఉన్నామంటే ఇది ఆషామాషమైన విషయం కాదమ్మా. దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. మన ఊరు ఒక ఊరు కట్టాలంటే ఎంత ఎన్ని ఎన్ని రోజులు కావాలో, ఎంత కథ, ఏం కథ. అట్లాంటిది ఈ రోజు పదిహేడు వేల ఊర్లు కడతా ఉన్నాం. పదిహేడు వేల ఊర్లు కడతా ఉన్నాం. కాబట్టి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తన సుదీర్ఘ పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడుస్తూ తను పెట్టుకొని వాళ్ళ బాధలు చెప్పుకున్నప్పుడు ఆయన ఇవన్నీ మనసులో కోరికని నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పనులన్నీ చేయాలని చెప్పేసి ఒక మేనిఫెస్టో రూపంలో కూడా చెప్పడం జరిగింది. ఆ రోజే ముప్పై లక్షల ఇరవై ఐదు లక్షల ఇండ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తామన్నాం. అది కాస్త ముప్పైలో ఉన్నటువంటి మన గ్రామంలో ఉన్నటువంటి మన లీడర్లు, మన నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ మీకు అండగా ఉండి మీరు కట్టే ఇల్లు అంత త్వర త్వరగా కట్టి మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండే విధంగా వాళ్ళు సహకరిస్తారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదే చేస్తే మీకు అర్థమవుతుంది, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. మీరు ఏ ఏ విధంగా మీరు కావాలన్నా ఆ విధంగా చేసుకోవచ్చు. మీరే సొంతంగా కట్టుకోవాలన్నా సిమెంట్, స్టీలు, ఇసుక అన్ని మీరు గవర్నమెంట్ ఇటుకలు కూడా గవర్నమెంట్ ఇమ్మన్నా గవర్నమెంట్ ఇస్తుంది. మీరు ఏం చేసుకుంటామన్నా కూడా ఆ విధంగా గవర్నమెంట్ మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీరు మూడు రకాలుగా మీరు ఆప్షన్స్ ఉన్నాయి. ఆ ఆప్షన్స్ మీకు ఏది మంచి ఏది చెడు అని ఆలోచించుకోండి. అదేవిధంగా.